పాప విషయంలో ఏ విధమైన సహాయ సహకారాలు సరే నేను బాధ్యత తీసుకునేలాగానే ఉంటాను నేను నీకు చాక్లెట్ ఇస్తాను తింటావా పళ్ళు పుచ్చిపోతాయి అంటావు కదా ఎక్కడో విన్నాను థ్యాంక్ సో మచ్ అండ్ గాడ్ బ్లెస్ యూ రీసెంట్ టైంలో జీ సరిగమప్ప ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు ఆ షోలో ఒక బుడ్డి పాప తన ముద్దు ముద్దు పాటలతో మనందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తోంది తనను చూడంగానే నిజంగా మన ఇంట్లో పాపలాగా అనిపిస్తుంది సో వరుణవి గ్రేట్ మీరే కదా హ్యాష్ టాగ్ ఇచ్చారు సో రైట్ నాతో పాటు మనందరి బ్యూటిఫుల్ గార్జియస్ ప్రిన్సెస్ అని చెప్పొచ్చు సరిగమపాకి మన వరుణవి ఉంది మాట్లాడేద్దాం హాయ్ వరుణవి హాయ్ ఎట్లున్నావు బాగున్నా బాగున్నావు ఓకే ఏంటి బెలూన్ ఊదిస్తున్నావు ఇంట్లో బెలూన్లు ఊద్దావు బాగా ఇష్టమేనా బెలూన్లు అంటే ఇష్టమేనా ఇచ్చాం ఇంకా బలోని ఇంకా బలోనే ఇంకో బెలూనా సరే ముందు నాతో మాట్లాడు ఫస్ట్ బెలూన్ ఇస్తాను ఇచ్చమ్ ఫెచ్చి ఇచ్చేమ్ ఫిచ్ మీ కష్టం పగవాడి కూడా రాకూడదు ఇప్పుడు అనిల్ సార్ వస్తున్నారు అనంత్ సార్ వస్తున్నారు శైలజమ్మ వస్తున్నారు ఇప్పుడు ఇంటర్వ్యూ చూడడానికి వద్దు నువ్వు మాట్లాడుతుంటే చూసి శైలజమ్ వావ్ భలే మాట్లాడే అంటుంది కదా మనకి సో వరుణ్వీ అమ్మ పేరెంట్ చెప్పు మోనికా మోనికా డాడీ పేరెంట్ ఏంటి రీసెంట్ గా డాడీ బర్త్ డే అయింది కదా నువ్వు నువ్వెలా విషెస్ చేశావ్ డాడీకి బర్త్ డే చిట్టి నరేజ్ జేజేలు చిట్టి పాపాయి నీ ఇగ్రీ ఇలా ఇలా పండగ జరగాలి ర్త్డే అని పాట పడ మమ్మీకి ఏం పాటు పడతావు మమ్మీ మమ్మీ బర్త్డే బర్త్డే హ్యాపీ బర్త్డే టు యూ అమ్మా కాదు వర నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అలా తప్పు బస్ ఎక్కు వచ్చావా ట్రైన్ లో వచ్చావా ట్రైన్ ట్రైన్ బాగుందా బాగుంది మరి ట్రైన్ లో అందరు గుర్తుపడుతున్నారా నిన్ను గుర్తు గుర్తుపడుతున్నారు ఏమంటున్నారు నీతో హాయ్ ఫోటోస్ దిగుతున్నారా నీతో బాగా దిగుతున్నారు పాటలు బాగా పాడుతున్నావు అని చెప్తున్నారా చెప్తలే చెప్తలే దేవుడు ఉంటే నాకు హలో హలో బాగున్నావా బాగున్నాను నువ్వు బాగున్నావా

అనిల్ మామ గురించి ఒక పాట పాడినావు కదా నా సూర్యుడివి ఆ పాట పాడుతావు నా చూరుడివి నా చంద్రుడు నా దయూడి నువ్వు వే కదా నీకు జల్లు ఎవరైనా

వరుణవి రోజు నువ్వు సరిగమ్మ పాలు పాటలు పాడుతున్నావు కదా శైలజమ్మ ఏమని మెచ్చుకుంటుంది శైలజమ్మకి నువ్వు ఇష్టంగా ఏదైనా చెప్పాలి ఏం చెప్తావు చెప్పు బెండకాయ బెండకాయ నువ్వేనా సూపర్ మరి అనంత మామ గురించి చెప్పాలంటే ఏమైనా చెప్తావా ఏ కలర్ కావాలి నీకు ఎల్లో కలరా ఆరెంజ్ కలరా వైట్ కలరా ఆరెంజ్ కలర్ కలర్ ఓకే ఆరెంజ్ కలర్ కావాలంటే మరి నువ్వు ఒక పాట పాడాలి ఒక పాట పడి ఒక లైన్ పాడిస్తా తొందరగా తీసుకొచ్చేస్తా బెలు నీకు పెద్ద బెలూన్ కావాలా సరే పెద్ద బెలూన్ ఉంది కదా ఆ బెలూన్ నీకు ఇస్తున్నా చేతికి పట్టుకో ఫస్ట్ ఓకే ఓకేనా ఎంత అమ్మాయికి పైకి నవ్వి సరే ఇప్పుడు మళ్ళీ బెలూన్ కావాలంటే ఇప్పుడు చెప్పు సరే మమ్మీ ఎక్కువ ఇష్టమా డాడీ ఎక్కువ ఇష్టమా చెప్పాలి అప్పుడు పెద్ద బెలూన్ వస్తుంది నీకు మమ్మీ ఎందుకు ఇష్టం ఎందుకు మమ్మీ అంటే ఫుల్ ఇష్టం డాడీ అంటే అంత ఇష్టం లేదా ఎందుకు ఇద్దరు సరే మమ్మీ నేను ఏమని పిలుస్తుంది నిన్ను వరణమ్మ ఏమని పిలుస్తుంది వరణమ్మ ఒక డాడీ ఏమని పిలుస్తారు చిక్కు బుక్ చిక్కు బుక్క అదేం పేర్రా అదే లవ్ యూ చెప్పు డాడీకి లవ్ యూ లవ్ యూ డాడీ లవ్ యూ డాడీ లవ్ యూ మమ్మీ లవ్ యూ మమ్మీ ఓకే సరే ఇప్పుడు నువ్వు మంచిగా చెప్పావు కూడా ఒక బెలూన్ ఇవ్వాలి కదా సరే ఇప్పుడు చూడు బెలూన్ ఇస్తున్నా చూడు నేను ఇప్పుడు గాలి పోవాలంటే నువ్వు ఒక పాట పాడు సరే ఇప్పుడు ఒక పాట పాడు సరే సరే ఇప్పుడు ఇంకొక పాట పడి మళ్ళీ బెలూన్ వస్తుంది పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళకపట మెరుగని కరుణామైలే అయ్యో ఓకే రీసెంట్గా రంగమ్మ మంగమ్మ పాడేవు కదా నాకు బా నచ్చింది నా కోసం పాడవాడు ఫాస్ట్ గా పాడితే నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా ఐస్ క్రీమ్ తప్పినా అరుణవి అరుణవి ఈ పగిలిపోయింది అయ్యయ్యో సరే దేవుడు గొమ్మ పెట్టుకో నా తప్పులేదు బెలూన్ పగిలిపోయింది దేవుడా అని చెప్పు దేవుడా నా తప్పులేదు రెండు పగిలిపోయింది కొంచెం ఇంకో బెల్లం అంటే ఇచ్చి కూడా ఎంత పగలు కొడతాను పగలు కొడతావా మళ్ళీ మళ్ళీ గార్డెన్ సార్ చెప్తావా పగలుకొట్టి పగల కొట్టింది ఇంకోలు నువే పగల కొడతావు మళ్ళీ అది కూడా దేవుడికి చెప్తావు ఇప్పుడు నువ్వు చెప్పు దేవుడు ఇప్పుడు మన ఇద్దరికి మన ఇద్దరు మీద కోపంగా ఉన్నాడు దేవుడు సారీ చెప్పు గట్టిగా దేవుడు ఇప్పుడు కూల్ అయిపోవాలి ఒక పాట పాడాలి దేవుడు సారీ తీసుకోడంట పాట పాడాలంట మంచి పాట పాడేసి మంచి ఇస్తాడు దేవుడు మంచి పాట పాడు దేవుడికి ఓం గన్ హే నమో నమిద్ది వినాయక నమో నమో నమః గణపతి బాపా మంగళమూర్తి మోడియా ఓకే గాడ్కి కోపం పోయిందంట అయితే సరే తప్పైపోయింది ఇంకో బెలూన్ పగల కొట్టను బెలూన్ పంపిమను చెప్పు ఇప్పుడు దండం పెట్టి చెప్పు దేవుడా ఇంకో బెలూన్ పంపి దేవుడా నేను నా బెలూన్ ఏం పగల క్షమించు క్షమించు తప్పైపోయింది తప్పైపోయింది సారీ సారీ ఓకే బెలూన్ వచ్చింది దేవుడు ఇచ్చాడు పైనుంచి మంచిగా పాట పాడావు కదా పగిలిపోతే దేవుడి కూడా కోపం ఎవరునవి సరే అయితే పని ఇప్పుడు జీ సరిగమాలు అందరూ నిన్ను పొగుడుతున్నారు కదా శైలజమ్మ అనిల్ మామ అనంత మామీ సుధీర్ మైక్ మైక్ సుధీర్ సుధీర్ ఓ సుధీర్ వచ్చాడు బెలూన్ తెచ్చాడంట సుధీర్ అంకుల్కి ఏం చెప్తావు సుధీర్ అంకుల్ బెలూన్స్ తెచ్చాడంట ఏం అడుగుతాను సుధీర్ అంకుల్ని థ్యాంక్ యూ చెప్పు

ఓర్రె అయితే సరే చెప్పు దేవుడా బెలూన్ కావాలి దేవుడా బెలూన్ కావాలి ఓకే ఓకే సరే సరే అరే పెద్ద పెద్దయ్యాక మంచి సింగర్ అవుతావు కదా అప్పుడు నాకు బెలూన్ కొనిపిస్తావా ఆడుకుంటానురా ఆడుకుంటావా నీలా ఆడుకుంటాను నేను మరి నువ్వు ఒక్కదానే బెలూన్తో ఆడుకుంటావా నాకు కూడా బెలూన్ అంటే ఇష్టమే మరి కొనిపిస్తావా కాదు పగిలిందా పగిలిందా సరే సరే ఇప్పుడు మన ఇంటర్వ్యూ సుమన్ టీవీలో చూస్తున్నారు మన ఊరి పేరేంటి అనంతపూర్ కదా నరసింహల పల్లె కదా జగిత్యాల దగ్గర నరసింహల పల్లె కదా మన ఊరు అక్కడ కూడా సుమన్ టీవీ వాళ్ళు చూస్తారు చెప్పు సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చూడండి చెప్పు సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చూడండి

అరే లిరిక్స్ ఎవరు రాసార్రా నువ్వే రాసావు పాట పాట ఎవరు రాసారు నేనే ఎప్పుడు రాసావురా ఇప్పుడే రాసావా అనిల్ మామ ఎదురుగా ఉన్నారనుకో బర్త్డే విషయస్ ఎట్లా చెప్తావు మామకి చెప్పు అని మామ వెళ్ళి ఇదా సువర్ణక్కిచ్చింది నీకు సరే ఇప్పుడు అనిల్ మామకి ఇవ్వాలి మనం మళ్ళీ చెప్పు హ్యాపీ బర్త్డే మా అనిల్ మామని సరే హ్యాపీ బర్త్ డే చెప్తే సరిపోదు మామకు ఒక పాట పాడాలి పాడేసే అప్పుడు ఇంకో వెళ్ళి జై జైను బాబాయిండగ జరగాలి అనిల్ మామ సినిమాసాల పిల్ల పాట వచ్చా ఏసాల పిల్ల ముక్కు మీర కోపం కొంచెం తగ్గాల పిల్ల మీసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాల పిల్ల

దోశ ఇడ్లీ చేపల కూర చేపల కూర చేపల కూర ఫేమస్ లేదా ఇష్టమా బాగా నీకు చేపల కూర ఇష్టం నాకు మమ్మీ బాగా చేస్తుందా బాగా మరి మీ ఇంటికి నన్ను తీసుకెళ్తావా తీసుకెళ్తా చేపల కూర పెడతావా పెడతా ఎందుకు ఊరికే చేపల కూర బాగా చేస్తుంది కదా మమ్మీ సరే మరి నీకు పాటలు ఎవరు పాడమని చెప్పారు పాటలు నేర్చుకోమని ఎవరు చెప్పారు మమ్మీ చెప్పిందా సరే జీ తెలుగులో ఈ షో చేస్తున్నావు కదా ఎట్లా అనిపిస్తుంది జీ సరిగ్మ పాలో పార్టిసిపేట్ చేయడం చాలా బాగా కాదు జీ తెలుగు అనురాధ మ్యామ్ వాళ్ళ ఇంట్లో బోల్డ్ ఎన్ని బెలూన్స్ ఉన్నాయంట అనురాధ మ్యామ్ తెలుసు కదా నీకు చాలా అడుగు మేడం నేను చాలా బాగా పాటలు పాడతాను అన్ని బెలూన్స్ నాకు ఇచ్చేస్తారని అడుగు మేడం అదిగో చూస్తున్నారు మేడం పైకి తలెత్తి చెప్పు అనురాధ మ్యామ్ అనురాధ మ్యామ్ నేను చక్కగా పాటలు పాడతాను చక్కగా పాటలు పాడతాను నాకు చాలా బెలూన్స్ ఇచ్చేయండి ప్లీజ్ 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 మ్యామ్ ప్లీజ్ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ గాడ్ ప్లీజ్ యూ ఓకే పగలు ఇంకో బెలూన్ అయితే ఇంకో బెలూన్ కానీ ఇంకో క్వశ్చన్ అడుగుతా నేను సరేనా అడగనా అడుగు త్వరగాను పాటలు పాడుతున్నావు కదా భయం అనిపించట్లేదా నీకు అస్సలు అస్సలు సరే రీసెంట్ గా సుధీర్ అంకుల్ నీ మీద పాట పాడారు కదా ఎట్లా అనిపించింది నీకు బాగా అనిపించు బా పాడా నీకు ఎట్లా అనిపించింది మరి విన్నావు కదా నువ్వు నీ కోసమే పాడాడు కదా సుధీర్ సుధీర్ అన్న ఏం చేస్తుంటాడు షోలో పాట పాడ చోలు పాటలు పాడే షోలో సుధీర్ అన్న ఏం చేస్తుంటాడు అక్కడ అక్కడ ఉండి మనం పిలిచే కన ముందు అక్కడనే ఉండి మళ్ళా రాత్రి కొంచెం సేపు అయినాక ఇంటికి వెళ్ళి పడుతుంటారు ఓకే పొద్దునే రాగానే నేను షోలో నేను కలిసి ఏమన్నా మాట్లాడతాడా సుధీర్ అన్న మాట్లాడతాడు ఏమంటాడు నేను బాపాడావు వపడ వపడ అని అందరం వెళ్దాం ఇంటికి తీసుకెళ్తావా నన్ను? రేపు తీసుకెళ్తావా? ఎట్లా తీసుకెళ్తావు నన్ను బస్ లోనా? సరే నా పేరేంటి? ఓకే మన ఇంటర్వ్యూ ఏ ఛానల్ లో వస్తుంది? మన షో ఎందులో వస్తుంది? జీ తెలుగు. అంతే కదా? అంతే. సరే జీ సరిగమప్ప అందరూ చూస్తున్నారా లేదా అడుగు. క్వశ్చన్ చెయ్. ఏ చరగం అందరూ చూస్తున్నారురా నా షో చూస్తున్నారురా నా షో నా పాటలు వింటున్నారా నా పాటలు వింటున్నారా మీకు నచ్చాయా మీకు నచ్చాయా నచ్చుతునయా ఓకే ఓకే ఇలాగే చూడండి ఇలాగే చూడండి నన్ను బ్లెస్ చేయండి నన్ను బ్లెస్ చేయండి పెద్ద సింగర్ ని చేయండి పెద్ద సింగర్ ని చేయండి ఓకే ఓకే ఇంకో ఓకే సార్ ఇంకో బెలూన్ ఇచ్చేస్తాను గా ఒక్కసారి సొమ టీవీ ఆడియన్స్కి థ్యాంక్ యూ చెప్పేసి జీ టేవీకి థ్యాంక్ యూ సో మచ్ టీవీకి థ్యాంక్ యూ జీ టేవీ కి థ్యాంక్ ఓకే లవ్ చేస్తున్నాను అందరికీ థ్యాంక్ చెప్పు నేను లవ్ చేస్తున్నా అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ గాడ్ బ్లెస్ యూ గాడ్ బ్లెస్ యూ